మనందరికీ తెలుసు కదా, సీఎం జగన్మోహన్ రెడ్డి ఇటీవలే ycp manifesto అయితే ప్రకటించడం జరిగింది. అందరూ ఏమనుకున్నారంటే సీఎం జగన్మోహన్ రెడ్డి వైసీపీ మేనిఫెస్టోలో కొత్త పథకాలు పెడతాడు, కొత్త పథకాల వల్ల ప్రజల్ని తన వైపు ఆకర్షించుకుంటాడు, వివిధ రకాల పథకాలు పెట్టి ప్రజలను తన వైపు తిప్పుకుంటాడు అని అందరూ అనుకున్నారు. కాకపోతే సీఎం జగన్మోహన్ రెడ్డి అందరి వాదనలకు భిన్నంగా, అందరి ఆలోచనలకు భిన్నంగా తన యొక్క మేనిఫెస్టోలో ఎలాంటి కొత్త పథకాలకు చోటు ఇవ్వకుండా, ఎలాంటి మెరుపులు లేకుండా సాధారణంగా అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకైతే మేనిఫెస్టోని ఇవ్వడం జరిగింది. అయితే అందరూ ఏమనుకున్నారంటే పింఛన్లు కూడా కొంచెం పెంచుతా అని అయితే అందరూ అనుకున్నారు, కానీ పింఛన్లు కూడా పెంచలేదు. కాకపోతే ఎందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క కొత్త పథకాలు తీసుకురాలేదు, కొత్త పథకాల యొక్క ప్రవేశపెట్టలేదు అనే వాదనలకైతే కొన్ని వాదనలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే మనందరికీ తెలుసు కదా, ఏపీలో రాజధాని ఇష్యూ అనేది చాలా ముఖ్యమైన ఇష్యూ. ఎందుకంటే వేరే రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఇప్పుడు ఏపీ యూత్ ఉన్నారు కదా, సాఫ్ట్వేర్ జాబుల కోసం తెలంగాణ కానీ బెంగళూరు కానీ చెన్నై వెళ్ళినప్పుడు వాళ్ళకి వేధిస్తున్న ఒకే ఒక్క ప్రశ్న, మీ రాజధాని ఏంది అని చెప్పేసి. ఈ యొక్క ప్రశ్న అనేది వాళ్ళకి తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది. దీనివల్ల ఏంటంటే రాబోయే 2024 2029 మధ్య ఈ యొక్క కొత్త పథకాలు ఏమీ ప్రవేశపెట్టకుండా ఆ రాజధాని నిర్మాణం మీద కేంద్రీకృతం చేయాలని సీఎం జగన్మోహన్ రెడ్డి భావించడం జరిగింది. అందులో భాగంగానే డబ్బుల్ని ఎంత వీలైతే అంత పొదుపు చేసి రాజధాని నిర్మాణానికి అడుగులు వేయాలని, వైజాగ్ రాజధానిగా తీర్చిదిద్దాలని అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి భావించడం జరుగుతుంది. దానికి దాదాపు 20 నుంచి 30 వేల కోట్ల అవసరమైతే కాబట్టి ఈ సమయంలో మళ్ళీ కొత్త పథకాలు ప్రవేశపెట్టి కొత్త పథకాలు ప్రజలకు అమలు చేయకపోతే మళ్ళీ ఎన్నికల్లో తీవ్రమైన నష్టం జరిగిద్దని భావించి, రాబోయే ఎన్నికల్లో అంటే 2029 ఎన్నికల్లో తీవ్ర నష్టం జరిగిద్దని భావించి ఎలా అయినా ఒకవైపు రాజధాని నిర్మాణం జరగాలి, ఒకవైపు సంక్షేమ పథకాలు అందాలని భావించి ఈ యొక్క పథకాలను కొనసాగిస్తూ రాజధాని నిర్మాణం కూడా ప్యారలర్గా జరగాలని సీఎం జగన్మోహన్ రెడ్డి భావించడం ద్వారా సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క డబ్బుతో రాజధాని నిర్మాణం పూర్తయితే అటు ఏపీ యూత్ ఎదుర్కొనే, IT youth ఎదుర్కొనే ఇబ్బందులను రాజధాని ద్వారా పరిష్కరించినట్లు అవుతుంది, ఇటు పథకాల ద్వారా సంక్షేమ పథకాల ద్వారా ప్రజల్ని సంతృప్తి పడుతున్నట్టు అవుతుందని భావించి సీఎం జగన్మోహన్ రెడ్డి కొత్త పథకాలకి ఛాన్స్ ఇవ్వలేదన్నట్లయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ఓకే మరి, thank you.